హాయ్ అండి, welcome back to my channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి. ఈరోజు ఈ వీడియోలో ప్రపంచంలో ఎక్కడా లేని త్రిమూర్తుల ఆలయాన్ని అయితే దర్శించుకోబోతున్నామండి. ఇది రెండు వేల ఆరు వందల సంవత్సరాల నాటి అతి ప్రాచీన ఆలయం అండి. దీనికి మరో పేరు శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం అని అంటారు. అలానే గుడి మల్లం అని కూడా అంటారండి. ఈ ఆలయంలో మాత్రమే ఏకశిలపై త్రిమూర్తులని మనం అనేది దర్శించుకుంటామండి. ప్రజెంట్ ఈ ఆలయాన్ని తిరుపతి దేవస్థానం వారు టేక్ ఓవర్ చేసుకున్నారు. మనకి ప్రపంచంలో ఎక్కడా లేరండి, ఇక్కడ మాత్రమే మనకి త్రిమూర్తులుగా త్రిమూర్తుల రూపంలో దర్శనమిస్తారండి మనకి. ఈ ఆలయం నిర్మాణం ఎలా ఉంటుందంటే శివలింగాకృతిలో ఉంటుందండి. రెండు కళ్ళు అయితే చాలు. అలా లోపలికి రాగానే శంకు చక్రాలతో ఉన్న అమ్మవారైతే దర్శనమిస్తారండి. తరువాత మనకి అభయహస్త వెంకటేశ్వర స్వామి వారైతే దర్శనమిస్తారు. ఈ లోకంలో ఎక్కడా ఉండరండి, ఈ గుడిలో మాత్రమే కనిపిస్తారు అభయహస్త వెంకటేశ్వర స్వామి. అలానే మనకి శ్రీ దక్షిణామూర్తి స్వామివారైతే దర్శనమిస్తారు. ఇక్కడ గర్భాలయంలో మూల విరాట్ భూమి ఉపరితలం నుండి ఆరు అడుగుల పల్లంలో ఉండుట చేత గుడిమల్లం ఏకశిలపై త్రిమూర్తుల రూపంలో మనకి దర్శనమైతే ఇస్తారండి. బ్రహ్మ యక్షిణి రూపంలో, విష్ణువు పరశురాముని అవతారంలో, శివుడు పురుష లింగాకారంతో స్వర్ణముఖి నది తీరమున వెలిసియుండుట ఆశ్చర్యమండి. అక్కడ ఆ లింగ రూపధారణం రెండు కళ్ళు చూడటానికి సరిపోవండి, అంత అందంగా ఉంటారు. ఇక్కడ గోపురం గజపుష్టి ఆకారంలో ఉండుట విశేషమండి. ఎంత విశిష్టత అంటే అంత విశిష్టత. ఈ గర్భగుడి బయట మనకి ఈ ప్రాంగణంలో శ్రీ ఆనందవల్లి అంటే పార్వతీదేవి, అలాగే శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువుదీరై ఉంటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే గంట సింబల్ని కూడా కొట్టేసేయండి.